ఇక ఎన్టీఆర్ జిల్లా పెద్దవరంలో అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. గత నెల రోజుల నుంచి ఇసుకను డంప్ చేసి తెలంగాణకు తరలిస్తున్నారని గ్రామస్తులు చెబుతున్నారు. ఇసుక అక్రమాలకు గండ్ర హరినాథ్, నన్నపనేని సాయికృష్ణ అనే వ్యక్తులు తెరదీశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గ్రామస్తులతో కలిసి ఇసుక డంపింగ్లను పరిశీలిస్తున్నారు. అనంతరం మైలవరం ఏసీపీతో ఫోన్లో మాట్లాడారు. తిరువూరులో ఇటీవల ఘర్షణకు పాల్పడిన గంజాయి బ్యాచ్ అక్రమాలకు పాల్పడుతోందని ఏసీపీకి చెప్పారు. అలాగే ఒకే వ్యక్తి పేరు మీద ఎక్కువసార్లు ఇసుక నమోదు చేసి తెలంగాణకు తరలిస్తున్నారని ఎమ్మెల్యే కొలికపూడి తెలిపారు. ఇక అక్రమ రవాణాపై చర్యలు తీసుకుంటామని ఏసీపీ హామీ ఇచ్చారు. ఓకే, ఇక దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి.
ఏదైతే ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి కూడా తిరువూరు నియోజకవర్గంలో ఆంధ్ర నుండి తెలంగాణకు స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ స్థానికులతో కలిసి కొలికపూడి శ్రీనివాస్ తిరువూరు మండలం గ్రామానికి సంబంధించి కూడా ఇసుక అక్రమాలకు సంబంధించి ఎవరైతే అక్కడ అదేవిధంగా నన్నపనేని సాయికృష్ణ అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఈ ఇరువురు కూడా తిరువూరు మండలంలో కొంత ఇసుకను డంప్ చేసి అక్కడ దగ్గర దగ్గర ఒక నెల రోజుల ప్రాంతం నుంచి కూడా ఇసుకను తెలంగాణకు తరలిస్తున్నట్లు కూడా స్థానికులు అదేవిధంగా గ్రామస్తులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. దీనికి సంబంధించి కూడా ఇసుక తరలింపులో పోలీసులు కూడా సహకరిస్తున్నారని స్థానికులు ఆరోపించినటువంటి పరిస్థితి. ఏదైతే ఈ తిరువూరు సరిహద్దు ప్రాంతం ఏదైతే ఉందో అది తెలంగాణ బార్డర్ ప్రాంతం కాబట్టి ఈ బార్డర్ లో సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో వీటిని పోలీసులే స్వయంగా తొలగించారని ఆ గ్రామస్తులు ఆరోపిస్తా ఉన్నారు. వీటికి సంబంధించి ఈ విషయాలన్నింటి కూడా మైలవరం ఏసీపీ దృష్టికి స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నింటినీ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఆయనతో ఫోన్ లో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా తెలియజేసినటువంటి నేపథ్యంలో ఇటీవల ఘర్షణకు పాల్పడినటువంటి గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వారి అక్రమాలకు పాల్పడుతా ఉన్నారు, వారే ఈ ఇసుకను కూడా తరలిస్తా ఉన్నారనేది కూడా ఆయన దృష్టికి తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. క్రమంలో తెలంగాణకి సంబంధించి కూడా గ్రామ శివారులో ఉన్న గ్రామ శివారు అదేవిధంగా కాకుండా మరో ప్రదేశంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంపై మరోసారి కొలికపూడి శ్రీనివాస అక్కడ ఉన్నటువంటి ఏసీపీతో ప్రస్తావించినటువంటి నేపథ్యంలో వీటికి సంబంధించి ఖచ్చితమైనటువంటి చర్యలు చేపడతామని చెప్పారు. అయితే ఒకే పేరుతో అధిక సంఖ్యలో ఇసుక నమోదు చేసి అదేవిధంగా తరలిస్తున్నట్లు కూడా ఎమ్మెల్యే దృష్టికి వచ్చింది. అంటే ఆ లారీలు లారీలు ఇసుకను ఒకే వ్యక్తి పేరుతో నమోదు చేసి తరలిస్తున్నట్లు కూడా స్థానిక ఎమ్మెల్యే దృష్టికి వచ్చింది. కాబట్టి ఇసుక అక్రమ రవాణా పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అది తమ పార్టీ నేతలైనప్పటికీ కూడా ఎవరైతే ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తారో ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని కొలికపూడి శ్రీనివాస్ చెప్పారు. కాబట్టి అందుకు అనుగుణంగానే ఆ పోలీసులు కూడా స్పందిస్తామని చెప్పారు. ఎవరైతే వీటికి సహకరిస్తున్నారో వారి మీద కూడా చర్యలు తీసుకుంటామని ఏసీపీ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సింధు.